Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను అటుకులతో అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చేయడం చాలా సింపుల్ అండి. ఈ అప్పడాల కోసం మీకు ఎవ్వరు అవసరం లేదు, మీరు ఒక్కలే చేసుకోగలరు. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు అటుకులతో మీరు ఇరవై ఐదు అప్పడాలు చేసుకోవచ్చు. మీకు అప్పడాలు ఎంత కరకరలాడితే సౌండ్ వినిపిస్తాను వినండి. విన్నారు కదా, ఎగ్జాక్ట్లీ బయట కొన్న అప్పడాల్లాగే ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక గిన్నె నిండుగా అటుకులు తీసుకోవాలి. అటుకులు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే అటుకులు మనం పౌడర్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తీసుకుంటేనే మంచిది. ఈ అటుకులు ఏ అటుకులు అని మీకు డౌట్ రావచ్చు. మరి ఉప్మా చేస్తాం చేసారా, పోహా అటుకులు అవే తీసుకోవాలి. మరీ సన్నటి అటుకులు తీసుకోకండి, నార్మల్ అటుకులే తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో అటుకులు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు చేత్తో టచ్ చేశారనుకోండి క్రిస్పీగా అనిపించాలి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. అంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా కొన్ని అటుకులు తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేస్తే క్రిస్పీగా ఉన్నాయి, ఇలా బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అటుకులు చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో సగం సగం అటుకులు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మొత్తం అటుకులు ఒకసారి వేసుకున్నారనుకోండి సరిగ్గా పౌడర్ అవ్వదు, అందుకే సగం సగం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పౌడర్ చేసిన తర్వాత ఒక జల్లిడిలో వేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే చిన్న రవ్వ అనేది ఉండిపోతుందండి, అందుకే జల్లించిన వల్ల మెత్తటి సాఫ్ట్ మనకి ఈ పోహా పౌడర్ అంటే అటుకుల పౌడర్ ఉంటుందన్నమాట. ఇలాగే మీరు రిమైనింగ్ అటుకులు కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ అయినా కప్ అయినా తీసుకొని మెజర్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ అంటే ఒక కప్ అండి, ఇది ఒక కప్పు నిండగా నేను ఈ అటుకుల పౌడర్ తీసుకున్నాను. రిమైనింగ్ కొంచెం పౌడర్ ఉండిపోయింది కదా, ఇది మనం అప్పడాలు చేసినప్పుడు యూజ్ చేసుకుంటామండి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలోని ఏ కప్తో మనం అటుకుల పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వన్ టీ స్పూన్ కారం పౌడరు, వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర, వాము లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. పచ్చిది వేసుకోకండి, లైట్గా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని ఇందులోని papad కార హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన వల్ల బయట మార్కెట్లో అప్పడాలు ఎలా ఉంటాయో ఎగ్జాక్ట్లీ అలానే వస్తాయండి. ఈ పౌడర్ మీకు ఎక్కడైనా ఈజీగానే దొరుకుతుంది. సో ఇలా పౌడర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇలా చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరిగాక టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ అటుకుల పౌడర్ అంతా వేసుకోవాలి. వేసినప్పుడు ఇలా కలుపుతూ వేసుకోండి, లేదనుకోండి పెద్ద పెద్ద ఉండలు ఫామ్ అయిపోద్ది. ఇలా వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ అంటే ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండండి, లేదనుకోండి అడుగు పట్టేస్తుంది, అంటే మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తడిపి గట్టిగా పిండి దానిపైన ఈ అటుకుల ముద్ద వేసుకున్నాను. ఎందుకంటే వేడివేడిగా ఉంటుంది కదండి, మనం కలుపుకోలేము. ఇలా కాటన్ క్లాత్ మీద వేసారనుకోండి, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం మెత్తగా ఈ ముద్దని చేసుకోవచ్చు అనమాట. మెత్తగా అయిన వరకు మీరు ఇలాగే గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. మెత్తగా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అయిపోవాలి. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ పక్కన పెట్టుకొని ఇది కిచెన్ టాప్ మీద వేసుకొని రోల్ చేసుకోవాలి. ఈక్వల్గా రోల్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈక్వల్గా ఉండలు తీసుకోవాలి కాబట్టి రోల్ చేసుకోవాలి. మీరు రోల్ చేయకుండా కూడా పర్లేదండి, మీకు సైజ్ తెలుసు అనుకుంటే చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చేసుకోవచ్చు. మీరు ఏ సైజులో అప్పడాలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో మీరు ఉండలు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో అప్పడాలు చేసుకున్నాను, అందుకే మీడియం ఉండలే తీసుకున్నాను. ఇప్పుడు అటుకుల పౌడర్ కొంచెం మిగిలిపోయింది చూసారా, ఆ పొడి పౌడర్తోనే మనం ఈ రోటీలాగా చేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకొని. సపోజ్ అటుకుల పౌడర్ ఎక్కువ లేదనుకోండి, బియ్యం పిండి అయినా మీరు వేసుకొని ఇలా రోటీలాగా చేసుకోవాలి. సో కరెక్ట్గా సర్కిల్ లాగా రావాలంటే మీరు ఇలా ఏదైనా కూర గిన్నె ప్లేట్ అయినా తీసుకొని ఇలా రోటీ మీద ప్రెస్ చేశారనుకోండి, పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది. మీరు షేప్లా చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదండి, ఇలా ఈజీగా చేసుకోండి. ఈ సైడ్స్ ఉన్న ముద్ద మీరు పారీకండి, ఇది మళ్ళీ ఒక ఉండలా చేసుకొని ఒక రోటీ చేసుకోవచ్చు. మరీ సన్నంగా కూడా పాముకోకండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ థిక్నెస్ లో ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది కదుపుతున్నా కూడా బ్రేక్ అవ్వట్లేదు, ఇలా ఉండాలి జల్లీలాగా అనమాట. ఇప్పుడు మీరు డైనింగ్ టేబుల్ మీద ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకొని ఈ అప్పడాలన్నీ వేసుకొని డ్రై చేసుకోవాలి. ముందు కొన్ని అప్పడాలు చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి, తర్వాత తీసుకుని వెళ్ళి ఇలా డైనింగ్ టేబుల్ మీద వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. అన్ని అప్పడాలు చేసుకుని ఇలా వేసిన తర్వాత ఇవి కొంచెం డ్రై అవుతాయి కదా, ఇవన్నీ తీసుకొని వెళ్ళి మీరు ఎండలో ఒక రెండు మూడు గంటల పాటు ఎండబెట్టుకోండి. మీకు ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు వన్ డే అంతా. సో ఎండ ఉంటే మాత్రం ఒక రెండు మూడు గంటలు ఎండబెట్టుకోండి. మూడు గంటల ఎండలో ఎండబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత గట్టిగా అయిపోయాయో. మీరు ఫ్యాన్ కింద ఎండబెట్టుకుంటే ఒక రోజంతా ఎండబెట్టుకోండి. ఇలా గట్టిగా అయిపోయాయి కదా చూడండి, మీకు నేను కొట్టి చూపిస్తున్నాను, బ్రేక్ కూడా అవ్వట్లేదు. ఈ అప్పడాలన్నీ ఇలా డబ్బాలో వేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. వన్ మంత్ వరకు ఉంటాయండి ఈ అప్పడాలు. మీకు ఎప్పుడు తినాలనుకుంటే ఈ డబ్బా నుంచి అప్పడాలు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. మీకు నేను అప్పడాలు ఫ్రై చేసి కూడా చూపిస్తాను. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పడాలు వేసుకోవాలి. ఆయిల్ సరిగ్గా హీట్ లేదనుకోండి అప్పడాలు సరిగ్గా పొంగవు. బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో, ఎగ్జాక్ట్లీ బయట మార్కెట్లో కొన్నట్టే ఉంటాయండి అప్పడాలు. మీరు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారనుకోండి మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు, ఎంత బాగా ఎలా చేసావో అని అడుగుతారు, అంత బాగుంటాయి. సో డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి వీడియో. అండ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.